Praise lord. యేసుక్రీస్తు వారు పునరుద్ధాన శక్తితో పరమునకు ఆరోహణమైన తరువాత దైవ శక్తితో ప్రత్యక్షత అనుగ్రహింపబడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది అపోస్తులైన పౌలు గారు. ఆయన పౌలుగా కాక సౌలుగా ఉన్నప్పుడు క్రైస్తవ సంఘాన్ని, అదేవిధంగా క్రీస్తుకు పరిచారకులుగా ఉన్నవారిని, క్రీస్తుని వెంబడించే వారిని హింసించే విధానాన్ని ఆయన ఆ దైవికమైన శక్తితో అడ్డుకున్నాడు. అయితే పౌలు గారు చూసింది ఏమిటి అంటే యేసుక్రీస్తు వారిలో ఒక మానవుని తత్వమే చూశాడు తప్ప దైవ తత్వాన్ని ఆయన చూడలేక అంధుడిగా ఉన్నప్పుడు దేవుడు నిజమైన అంధత్వంలో తీసుకువెళ్ళి ఆ గ్రుడ్డితనం నుంచి విడిపించి యేసుక్రీస్తు వారిలో ఉన్న దైవత్వాన్ని తెలియచేశారు. కాబట్టి అప్పటి నుంచి యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్య విషయంలో నమ్మకమైన సాక్షిగా పౌలు గారు ఆ యొక్క పరిచర్యను కొనసాగించారు.